Hi friends, welcome to our channel Target J L M. So ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఫస్ట్ మనం చూసినట్లయితే రాష్ట్రానికి సంబంధించిన ఉద్యోగ సంఘాలు అయితే కొత్తగా రాబోతున్న నోటిఫికేషన్ మీద హైకోర్టులో పిటిషన్ పెట్టబోతున్నారు. సెకండ్ చూసినట్లయితే మనకి JUNIOR LINEMAN జాబ్ వచ్చిన తర్వాత మనకి ఎటువంటి డ్యూటీస్ అప్ చెప్తారు, అంటే ఎటువంటి డ్యూటీస్ మనం చేయాల్సి ఉంటుంది అన్న అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇటువంటి కొత్త వీడియోస్ నేను ఏమైనా అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫ్రెండ్స్, మనం ముందుగా మీరు కానీ జూనియర్ లైన్మెన్గా జాబు సాధించిన తర్వాత మీకు డే మొత్తం ఏ విధంగా ఉంటుంది, ఏ పనులు మీరు చేయాలి అనే విషయం అయితే చూద్దాము. విద్యుత్ సరఫరా సమస్యలు, షార్ట్ సర్క్యూట్ పాయింట్లు మరియు ట్రాన్స్ఫార్మర్ల యొక్క వైఫల్యాలని గుర్తించడము మరియు వాటిని పరిష్కరించడం, నీటిపారుదల పథకాలకు నిరంతరంగా విద్యుత్ సరఫరా అందించడం, మీటర్లు లేని స్విచ్ పాయింట్లు లేని వీధి దీపాలను గుర్తించడం, గృహ వినియోగదారుల అనధికారిక విద్యుత్ వినియోగాన్ని నిరోధించడం, నెలవారీ విద్యుత్ బిల్లుకు వాస్తవ వినియోగానికి మరియు విద్యుత్ బిల్లులను తగ్గించే మార్గాలను సూచించడం, వీధి దీపాల మరియు నీటి సరఫరా పథకాల నిర్వహణకు సంబంధించిన ఓ అండ్ ఎం సోర్స్ ఇన్ఛార్జ్గా వ్యవహరించాలి. లూజ్ స్పాన్స్ మరియు వేలాడే విద్యుత్ వైర్లను గుర్తించాలి. దెబ్బతిన్న విద్యుత్ స్తంభాలను గుర్తించి మరియు ప్రమాదాలని నివారించాల్సి ఉంటుంది. నిరంతర విద్యుత్ సరఫరా కోసం చెట్ల కొమ్మల్ని కట్ చేయాల్సి ఉంటుంది. దెబ్బతిన్న పోల్స్ను గుర్తించి విద్యుత్ శాఖకు తెలియజేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఇచ్చిన సర్కిల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల యొక్క మెయింటెనెన్స్ కూడా మీరే చూసుకోవాల్సి ఉంటుంది. జూనియర్ లైన్మెన్కు ఇవ్వబడిన ఎల్టీ మీటర్ల రీడింగ్ తీసి రికార్డ్ చేసిన రీడింగ్ వివరాలను అయితే సంస్థకు అందించాల్సి ఉంటుంది. సర్వీసులను డిస్కనెక్ట్ మరియు రీకనెక్షన్ అసిస్టెంట్ ఇంజనీర్ ఆదేశాల మేరకు చేయాల్సి ఉంటుంది. కొత్త విద్యుత్ వినియోగదారులను సంప్రదించి కొత్త కనెక్షన్లు అయితే అందించాలి. ఎల్టీ లైన్ల నిర్వహణ బాధ్యత కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లైన్స్ని అయితే సరిచేయాల్సి ఉంటుంది. విద్యుత్ అక్రమంగా వాడుతున్న సర్వీసులను అయితే గుర్తించాల్సి ఉంటుంది. సక్రమమైన కేటగిరీలో లేని సర్వీసులన్నింటినీ గుర్తించి మరియు వాటి వివరాలను సంబంధిత ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తెలియజేయాల్సి ఉంటుంది. వీధి దీపాలను ఆన్ చేయాల్సి ఉంటుంది, అదేవిధంగా ఆఫ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇవ్వబడిన సర్కిల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ రిపేర్ మరియు వివిధ విద్యుత్ పరికరాల రిపేర్లలో తోటి విద్యుత్ సిబ్బందికి అయితే సహాయం చేయవలసి ఉంటుంది. విద్యుత్ fuse off calls, line breakdowns మరియు వినియోగదారుల వివిధ సమస్యలను పరిష్కరించాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు ఆయన చేసిన వర్క్ ఏదైతే ఉందో అది ఒక డైరీలో అయితే రాసి అధికారులకైతే చూపించాల్సి ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో తమ తమ ఏరియా పరిధులను చూడకుండా కలిసికట్టుగా అయితే విద్యుత్ సమస్యలను పరిష్కరించాల్సి ఉంటుంది. మీకు ఇవ్వబడిన సర్కిల్లో ఎక్కడైనా విద్యుత్ స్తంభాలని వేయాల్సి ఉంది అంటే వాటి కొలతలను తీసుకొని కొత్త వాటిని వేయడానికైతే సహకరించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు JUNIOR LINEMAN జాబ్లో కానీ జాయిన్ అయితే మీ వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు డ్యూటీ మార్నింగ్ వెళ్ళిన దగ్గర నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చే వరకు కూడా ఈ యొక్క పనులు అయితే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, సెకండ్ విషయం చూసినట్లయితే కొత్తగా రాబోతున్న JUNIOR LINEMAN నోటిఫికేషన్ మీద ఉద్యోగ సంఘాలకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హైకోర్టును అయితే ఆశ్రయించనున్నారు. సో అసలు వీళ్ళ డిమాండ్లు ఏంటి, అదేవిధంగా ఒకవేళ వీళ్ళు హైకోర్టులో నోటిఫికేషన్ మీద కానీ పిటిషన్ పెడితే నోటిఫికేషన్ ఆగిపోద్దా అన్న విషయాలు అయితే మాట్లాడుకుందాము. సో ఫ్రెండ్స్, ముందు మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరైతే ఎనర్జీ అసిస్టెంట్స్ కింద రిక్రూట్ అయ్యారో సో వీళ్ళైతే ముందు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు సచివాలయ వ్యవస్థను రద్దు చేయడం వల్ల సో వాళ్ళు హోమ్ క్యాడర్కి కొంతమందిని అయితే ట్రాన్స్ఫర్ చేశారు, కొంతమందిని అయితే ట్రాన్స్ఫర్ చేయలేదు. సో వీళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మేము సచివాలయానికి సంబంధించిన వాళ్ళమా లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళమా అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో ఇదైతే ఫస్ట్ డిమాండ్ అని చెప్పి తెలుసుకోవచ్చు. సో వాళ్ళైతే పూర్తిగా మమ్మల్ని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళుగా గుర్తించండి, గుర్తించి జీవో అయితే పాస్ చేయండి అని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఫస్ట్లో వీళ్ళకి ఏపీఎస్ఈబికి సంబంధించిన పాత సర్వీస్ రూల్స్ అయితే ఉండేవి. ఇప్పుడు వాటిని గవర్నమెంట్ అయితే సవరణ చేసి కొత్త సర్వీస్ రూల్స్ని అయితే తీసుకుని రావడం జరిగింది. ఈ యొక్క కొత్త సర్వీస్ రూల్స్ తీసుకుని రావడం వల్ల జాబ్ చార్ట్ ఏదైతే ఉందో చేయాల్సిన పని కన్నా ఎక్కువ పని అయితే చేయాల్సి వచ్చి వాళ్ళైతే స్ట్రెస్ ఫీల్ అయ్యి కొన్ని కొన్నిసార్లు మానవ తప్పిదాల వల్ల ప్రమాదాలకి గురయ్యి ప్రాణాలు పోయే పరిస్థితిని అయితే తెచ్చుకుంటున్నారు. సో దీనికి సంబంధించి పాత సర్వీస్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మాకు కావాలి అని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరైతే జూనియర్ లైన్మెన్గా రిక్రూట్ అయ్యారో సో వీళ్ళకి సంబంధించి మమ్మల్ని జూనియర్ లైన్మెన్స్గా గుర్తించి మాకు అసిస్టెంట్స్ లైన్మెన్ ఏదైతే ఉందో ఈ యొక్క ప్రమోషన్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి ఉద్యోగ సంఘాలకు సంబంధించిన డిమాండ్స్ అన్నమాట. ఇంకా ఉన్నాయి కానీ ఇవి ఇంపార్టెంట్గా అయితే చూసుకోవచ్చు. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది ఏమవుతుందని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.